omsairam, జై శ్రీరామ్. శ్రీ షిరిడి సాయి గురుగీతిక. మహనీయులను నిందిస్తే మనకే నష్టం. మహానుభావులను తిట్టినా కించపరిచిన ఆ పాపం అనుభవించక తప్పదు. పైగా మనము నిందించడం వల్ల ఆ మహనీయులకు ఇంత కూడా నష్టం జరగదు. వాస్తవం మునుముందు వెల్లడై వారి కీర్తి మరింత ఇనుమడిస్తుంది. మనము తెలిసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే గురువులు, తల్లిదండ్రులు శిక్షించడం వల్ల చిన్నతనముగా భావించి బాధపడవలసిన అవసరం లేదు. పైగా పెద్దల దిద్దుబాట్ల వలన మనకు మేలే జరుగుతుంది. శ్రీ సాయిని ముందు వెనక ఎంతోమంది కించపరచారు, నిందించారు, హేళన చేశారు. ఆ తర్వాత శ్రీ సాయి ఔన్నత్యాన్ని తెలుసుకుని వారే శ్రీ సాయి పాదాలను విడవకుండా పట్టుకొని పునీతులయ్యారు. శ్రీ సాయి తన శక్తి ఉపయోగించి మంత్రతంత్రాలు, మహిమలు ప్రదర్శించి అందరినీ ఆకట్టుకోవాలని అనుకోలేదు. శక్తి సంపన్నుడైనప్పటికీ మానవ జీవిత పరమార్థాన్ని చాటేందుకు మానవ రూపంలో అవతరించి మన జీవితాలను పునీతం చేసిన అద్భుత అవతార పురుషుడాయన. అందుకే మామూలు మనిషిలాగానే జీవించారు. అందరి కష్టాలు, పాపాలు, బాధల్ని తనపై వేసుకున్నారు. తన బోధనలతో మానవ జన్మను భూమి మీదనే సార్థకతం చేసిన సమర్థ సద్గురువు శ్రీ సాయినాథుడు. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. సాయి బంధువులందరూ కూడా శ్రీ బాబా వారిని ఆదరంగా, భక్తి భావంగా ప్రేమించండి. వారి యొక్క బాబా వారి అనుగ్రహాన్ని పొందండి. omsairam, జై శ్రీరామ్.